హలో ఫ్రెండ్, నేను మీ kadapa mohammad. ఈరోజు మరొక కొత్త వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. చూడండి, ఇక్కడైతే మన కడప నా నాగరాజ్పేటలోని క- కలకత్తా ఫేమస్ కట్టి రోలు. చూడండి, ఇక్కడైతే egg roll, double egg roll, chicken roll, double chicken roll, egg with chicken roll, double egg with chicken roll. ఇక్కడైతే చాలా రకాల రోల్స్ అయితే దొరుకుతున్నాయి. ఈ లొకే నేనైతే ఫస్ట్గా చికెన్ రోల్ అయితే ఆర్డర్ ఇచ్చాను. చూడండి, చికెన్ రోల్లో అయితే ఫుల్గా చికెన్ వేసి ఇస్తే చికెన్ మీద ఉల్లిపాయలు వేసి, ఉల్లిపాయలు ఉల్లిపాయల మీద గార్నిష్, ఉల్లిపాయలతో గార్నిష్ చేసి దాని మీద గ్రీన్ చిల్లీ వేసి టమాటో సాసు మరియు మైనీస్ వేసి ఇస్తున్నారు. వీళ్ళు తయారు చేసే విధానం అయితే యూనిక్గా ఉంది. చూడండి, చూస్తూనే నోరు ఊరిపోతుంది. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే చికెన్ రోల్ ట్రై చేశాను, అది సూపర్. దాని తర్వాత అయితే ఎగ్ రోల్ అయితే ఆర్డర్ ఇచ్చేసాను. ఆర్డర్ దానిలో కూడా సేమ్ ఉల్లిపాయలు, tomato sauce, mayonnaise, chilli sauce, ఇదైతే స్పెషల్ గరం మసాలా అంట, అదేసి వేసి ఇచ్చారు. దాని మీద అలా నిమ్మకాయ పిండుకొని తింటుంటే వర్త్ మాత్రం సూపర్ టేస్ట్ అయితే భలే ఉంది. చూడండి, నేను టేస్ట్ చేస్తున్నా. మీరు కూడా ఇక్కడ వచ్చి ట్రై చేయండి. నారాయణపేట సన్రైజ్ హాస్పిటల్ ఎదురుగా ఉంది. నా మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ kadapa mohammad. Thank you guys.